అన్నదాత అన్నదాత మీ అన్నదాత, చెమటోర్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా? అన్నదాత అన్నదాత మీ అన్నదాత. నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్యరక్షణకు పశుపోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మేము మేలు కొలిపేది అన్నదాత. అన్నదాత అన్నదాత మీ అన్నదాత, అన్నదాత అన్నదాత మీ అన్నదాత.
ప్రతి సోమవారం సోమవారం బొజ్జన్న బువ్వ అనే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే కాకముందు నుంచి ఈ ఎవరైతే మారుమూల ప్రాంతం నుంచి వస్తున్నారో వాళ్ళ కోసం పేదల ఆకలి తీర్చాలనే ఒక భావనతోటి ఈరోజు ఐడిఏ ఐడిఏలో బొజ్జన్న బువ్వ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఇది ఏంటిదంటే ఇంతకు ముందు ఎవరు పెట్టలేదు, కానీ మన ఎమ్మెల్యే గారు పేద ప్రజలు ఆకలి ఎవరైతే వస్తున్నారో తినకుండా వస్తున్నారు, ఆకలితోని వస్తున్నారు అనే భావనతోటి ఈరోజు బొజ్జన్న బువ్వ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. ఏదైతే ఈ పేద ప్ర ప్రజల కోసం ఏదైతే బొజ్జన్న బువ్వ చేస్తున్నాడో మన ఎమ్మెల్యే సారు, అందరూ కూడా ఈ బొజ్జన్న బువ్వను అందరూ సద్వినా సద్వినియోగం చేయాలని మేము కోరుకుంటున్నాం.